ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కూడాను sankranti శుభాకాంక్షలు. సంకురమయ్య sankranti విశిష్టవంతమైన పండుగ. తెలుగుంట శుభం పూసేటువంటి అనిర్వచనీయమైనటువంటి విశిష్టకరమైనటువంటి పండుగ. ఈ sankranti నాడు తప్పనిసరిగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం చేత ప్రతి ఒక్కరూ కూడాను సూర్య భగవాన్ని ఆరాధన చేస్తారు. శ్రీమన్నారాయణకి తమ వంతు కృతజ్ఞతలు తెలియజేస్తూ పితృదేవతలను ఆరాధన చేసేటువంటి అద్భుతవంతమైనటువంటి పండుగ. అందుచేతనే గుమ్మడికాయను విశ్వానికి నిదర్శనంగా భావించి వేద పండితులకు దానంగా ఇచ్చేటువంటి విశిష్ట సంప్రదాయం ఈ sankranti సమయంలో ప్రతి ఒక్కరూ పాటిస్తారు. ఈ sankranti నాడు శని యొక్క ప్రభావం మానవ జీవితాలపై ప్రసరింపజేయకుండా ఆరోగ్యప్రదమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగించడానికి పాలల్లో నువ్వులు వేసుకొని కొద్దిగా బెల్లం వేసుకొని స్వీకరించే ప్రతివారు కూడాను దృఢత్వాన్ని పొందుతారు. శనిగ్రహ దోషం నుంచి విముక్తిని పొందడానికి కూడా ఆస్కారం అత్యధికంగా ఉంది. హరినామ సంకీర్తన చేస్తూ హరిలో రంగ హరి అంటూ ఇంటి ముంగిట రతనాల ముగ్గులు పెట్టి అలంకరించినటువంటి శుభ సందర్భంలో గొబ్బెమ్మల చుట్టూ గొబ్బియ్యలు గొబ్బియ్యలు అంటూ ఆ చిన్నపిల్లలు పాటలు పాడుతూ ఉన్న సందర్భంలో హరినామ సంకీర్తన చేస్తూ హరిదాసులు ఇంటి ముందరకు వచ్చినప్పుడు తోచిన చందంగా నమస్కారం చేసి హరి ఓం అంటూ మనస్ఫూర్తిగా దానాన్ని ఆచరిస్తారు. వాళ్ళు కృష్ణార్పణం అని చెప్పేసి అంటారు హరిదాసులు. అర్పణ చేయటంలో దాగిన పరమార్థ లక్షణం ఇక్కడ కనిపిస్తుంది. అంతేకాదు, sankranti పర్వదినాన డూడూడు బసవన్నలు వచ్చి ఆ యొక్క వృషభానికి అలంకరించినటువంటి వస్త్రముల యొక్క ప్రభావం. సీతమ్మ శ్రీరాముడు వచ్చారు అనగానే ఆ యొక్క వృషభాలు కాళ్ళు ఎత్తి చాలా చక్కగా చేసే విన్యాసాలు తెలుగు ఇంట శుభానికి నిదర్శనాలుగా నేటికి కనిపిస్తాయి. ఆ వృషభ వాహనుకి సంబంధించినటువంటి ఆహారాన్ని అందించడంతో పాటు ఆ యొక్క డూడూడు బసవన్నకు కూడాను తగినంతగా ఆనందకరమైనటువంటి దానాదులు ఇవ్వటం వెనకాల దాగిన పరమార్థం అద్వితీయమైన లక్ష్మీ కటాక్షానికి నిదర్శనం. అందుచేతనే ఈ sankranti పండుగ నాడు ఎంత గొప్పగా దాన ధర్మాలు ఆచరిస్తారో వారి ఇంట లక్ష్మి సస్యశ్యామలవంతంగా విరాజిల్లుతూ ఉంటుంది. ఈ శంకురమయ్య యొక్క దివ్యవంతమైన అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ సాధించడానికి పితృదేవతలకు కూడాను తప్పనిసరిగా నమస్కారం చేస్తూ ఆ గుమ్మడికాయ దానం, బూడిద గుమ్మడికాయ దానం మంత్రపూర్వకంగా ఇచ్చేటువంటి సంప్రదాయాన్ని పాటిస్తున్నాం. కొత్తగా వచ్చినటువంటి అల్లుళ్లకు ఆ యొక్క ఇంట sankranti సంబరాలు విశిష్టంగా జరిపేటువంటి సంప్రదాయ లక్షణం కూడా ఉన్నది. అంతేకాకుండా ఈ జీవితాలు ఎగరేసిన గాలిపటాలు అని చెప్పేసి మనకు తత్వాన్ని బోధించే విధంగా sankranti సంబరాలలో గాలిపటాలను కూడాను ఎగరవేసేటువంటి సనాతన సంప్రదాయం కూడా ఉంది. ఏది ఏమైనప్పటికీ పండుగల్లో sankranti పండుగ ఆధ్యాత్మికము, ఆరోగ్యము, ఐశ్వర్యానికి నిదర్శనంగా కనిపిస్తుంది. మనం sankranti అరిసెలు, దానిలో వాడినటువంటి వివిధ రకాలైనటువంటి నువ్వులు, బెల్లం కలిపి చేసినటువంటి అరిసెలు మన ఆరోగ్యానికి నాంది వాక్యం పలుకుతాయి, శనిగ్రహ దోష నివృత్తికి సహకరిస్తాయి. అందుచేత ప్రతి ఇంట శుభం పూయాలని కోరుకుంటూ machiraju bhakti ప్రేక్షకులందరికీ మరొక్క మారు sankranti శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఆదరాభిమానాలే మా ఛానల్కు శుభాన్ని పూయిస్తాయి అని చెప్పేసి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.